రాజమండ్రి మున్సిపల్ కాలనీ గ్రౌండ్ నందు మున్సిపల్ కాలనీ ప్రీమియర్ లీగ్ సీజన్ 10 cricket టోర్నమెంట్లో 9 జట్లు పాల్గొనగా 40 రోజుల పాటు లీగ్ మ్యాచ్లు నిర్వహించగా రాజా వారియర్స్ మరియు వాంబే సూపర్ కింగ్స్ అనే రెండు జట్లు ఫైనల్ కి చేరుకున్నాయి. 2/6/2024 ఆదివారం నాడు ఉదయం ఫైనల్ మ్యాచ్ నిర్వహించగా ఫైనల్ మ్యాచ్లో రాజా వారియర్స్ విజేతగా నిలిచింది. ఈ municipal colony cricket premier league సీజన్ 10 organisers గా రఫీ, ఉమా కోటలు వ్యవహరించారు. బహుమతి ప్రదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, బూసి వజ్రనాథ్, నామనవాసు, వికే బిర్యానీ నాగార్జునలతో కలిసి విజేతగా నిలిచిన రాజా వారియర్స్ జట్టు సభ్యులకు మెమెంటో ఇచ్చి మెడల్స్ వేసి సత్కరించారు. రన్నర్గా నిలిచిన వాంబే సూపర్ కింగ్స్ జట్టు సభ్యులకు మెమెంటోలు ఇచ్చి సత్కరించారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చోటు ప్రెసిడెంట్ ఎవరు? ప్రెసిడెంట్ బాయ్ చోటు, చోటు దా వెళ్ళు. మన స్వరూప్ ఉన్నాడు, వాళ్ళ నాన్నగారి తరపున జ్ఞాపకార్థం best fielder award 6 6.
గ్రూప్లో వచ్చింది.
Next okay, next hat-trick ఎప్పుడు కూడా Rohini. Best bowler Michael, Bombay Super Kings తరపున. వెళ్ళు, వెళ్ళు.
ఇలా చూడండి.
వెళ్ళు, అందరూ ఉన్నారు కదా, రషీద్ గారు పంపించు.
హలో.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
ఏమండి, ఇలా చూడండి.
నాగార్జున గారు పక్క వచ్చారు, లోపలికి వెళ్ళండి. నెక్స్ట్ సీజన్ కూడా ఈ సీజన్కి సిరీస్ వచ్చినందుకు పడాల కోటశక్తి రాజావారి అధినేత షూస్ స్పాన్సర్ చేశారండి అతనికి.
భయ్యా భయ్యా
ఈ మ్యాచ్లో 7 మ్యాన్ ఆఫ్ the match కూడా వచ్చినాయి. మీరు అందరూ కూడా గట్టి క్లాప్స్ కొట్టడం కోరుతున్నాం. గణేష్
కృప వెనకరా కృప.
చికెన్ పాండ్యా కూతురు ఆశ్చర్యపోతుంది, మా డాడీకి ఏమొచ్చింది.
ఒకళ్ళు పైకి ఎట్ట వాళ్ళకి. భయ్యా ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి అందరూ.
ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్కరు. లోకేష్ అన్న చప్పట్లు కొట్టు.
మంచి క్యాచ్లు పెట్టారండి అందరూ కూడా. అందరూ కూడా చాలా చాలా మంచి క్యాచ్లు పెట్టారు. అందులో ఏంటంటే అందరూ కూడా రండి, ఎదురు రండి, సపోర్ట్ చేయండి. ఆర్కే ఇప్పుడు వచ్చాడు. Welcome to RK.
ఏంటి భయ్యా లోపలికి వెళ్ళిపోవచ్చు కదా, లోపలికి.
ప్రతి ఒక్కరు చప్పట్లతో ఎంకరేజ్ చేద్దాం.
ఇది మన అదృష్టం అని కోరుకోవాలండి. ఎందుకంటే మన ప్రెసిడెంట్ అండ్ కాలనీ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు స్పోర్ట్స్ పరంగా కూడా. మన రాజమండ్రి కూడా చేసుకున్న డాక్టరేట్ అనేది చిన్న మాట ఏం కాదండి. చాలా గౌరవంగా మేమందరం కూడా భావిస్తున్నాం. మా ఆర్గనైజింగ్ కమిటీ అండ్ యూత్ తరపున కూడా ఆయనకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
టోర్నమెంట్ని లాస్ట్ 10 ఇయర్స్ నుంచి, 10 సీజన్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న రఫీ ఉమాకి, అలాగే ఆర్గనైజింగ్ టీమ్కి సపోర్ట్ చేస్తున్న వాంబేకి, అలాగే మున్సిపల్ కాలనీ యూత్కి నా తరపు నుంచి చాలా స్పెషల్ thanks చెప్తున్నాను. మొత్తం 10 సీజన్లో 7 సీజన్లు విన్నర్స్, 3 సీజన్లు రన్నర్స్ వచ్చాము మేము. దానికి ముఖ్య కారణం మా టీము ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేసినందుకే ఇది జరిగింది. గణేష్ వల్ల, కోట వల్ల నెగ్గింది కాదు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి సీజన్లో ఎవరైతే ఉన్నారో అంటారు, చోటు, ఆదిత్య, రాజా ఎప్పుడు రెగ్యులర్గా ఉంటారు నా టీంలో. అలాగే ఆలీ. ఈ సీజన్లో ముఖ్యంగా బాగా బౌలింగ్ వేసిన మన వాసు, బాల, ఆదిత్య, మిత్తు వీళ్ళందరికీ స్పెషల్ thanks. ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి, అలాగే మాకు సపోర్ట్ చేస్తున్న వజ్రంకి స్పెషల్ thanks. నామన వాసు గారికి, విశ్వేశ్వరరెడ్డి గారికి thanks చెప్తున్నాను. Thank you so much.
మన క్రికెట్ సోదరులు ఫైనల్ మ్యాచ్ ఇక్కడ జరపడం జరిగింది. మరి ఇది 10th season. ప్రతి సీజన్లోనూ కూడా మ్యాచ్లు బ్రహ్మాండంగా ఆడి అందరికీ కూడా ఈ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈవేళ రాజా వారియర్స్ విన్నర్స్గా రావడం జరిగింది. వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. అలాగే వాంబే గ్రూప్ వారు విన్నర్స్గా, రన్నర్స్గా రావడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ గ్రౌండ్లో మరిన్ని మ్యాచ్లు ఆడాలని, మీరు కేవలం రాజమండ్రికి పరిమితం కాకుండా స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కూడా ప్లేయర్స్గా మంచి పేరు తెచ్చుకోవాలని, దానికి కావాల్సిన సహాయ సహకారాలు అన్నీ కూడా మరి మున్సిపల్ కాలనీ నుంచి మేము అందరూ కూడా మీకు అన్ని రకాలుగాను అండగా ఉంటామని, అన్ని రకాలుగాను కూడా మీకు ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి క్రికెట్ ప్లేయర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.